రేపే శ్రావణ మంగళవారం. శ్రావణ మంగళవారం వ్రతం ఆంధ్రప్రదేశ్లో మహిళలు చేసుకునే ఒక పుణ్య వ్రతం. దీనిని శ్రావణ మాసంలో మంగళవారం నాడు జరుపుకుంటారు. దీనిని మంగళగౌరి వ్రతం అని కూడా అంటారు. మీరు ఈ వ్రతం చేసుకోకపోయినా కనీసం ఈ వ్రత కథ విన్నా కూడా ఆ పార్వతీ అమ్మవారి ఆశీస్సులు మీకు తప్పక ఉంటాయి. అసలు శ్రావణ మాసం వ్రత కథ ఏందో చూద్దాము. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అనగనగా బ్రాహ్మణ దంపతులు పెళ్ళై చాలా కాలమైన వారికి సంతతి కలగని కారణంగా ఈశ్వరుడి గురించి తపస్సు చేశారు. పరమేశ్వరుడు ప్రత్యక్షమై అల్పాయుష్కుడైన కొడుకు కావాలా, ఐదవతనం లేని కూతురు కావాలా అని అడిగాడు. అల్పాయుష్కుడైనప్పటికీ కొడుకునే ఇమ్మని ప్రార్థించారు ఆ దంపతులు. తదాస్తు అని వరమిచ్చి శివుడు తరలిపోయాడు. శివుడిచ్చిన వరప్రభావం వలన అచిరకాలంలోనే ఆ బ్రాహ్మణ ఇల్లాలు గర్భం ధరించి సకాలానికి చక్కటి మగబిడ్డను ప్రసవించింది. తక్షణమే యమభటులు వచ్చి ఆ బిడ్డను తమతో తీసుకుపోయారు. బాలింతరాలైన బ్రాహ్మణ స్త్రీ బోరున విలపించింది. లేక లేక కలిగిన బిడ్డ వీడు, పురుడు తీరేదాకా ఆగి తదుపరి తీసుకెళ్ళమని కోరింది. ఆ తల్లి కోరికను మన్నించి యమదూతలు వెళ్ళిపోయి పురుడు తీరగానే వచ్చారు. అప్పుడామె, తండ్రులారా, మాటలు రానిదే మానవుడు కాలేడు గనుక మా శిశువు నోరారా అమ్మా నాన్న అని పిలిచే వరకు ఆగి ఆ ముచ్చటైనాక గైకొమ్మంది. అంటే తీసుకువెళ్ళమంది. సరే అని వెళ్ళిపోయారు యమకింకరులు. ఈ విధంగా అనేక కారణాలు చూపసాగింది. ఒక రోజున తల్లి బిడ్డకు తలంటుతూ త్వరలో మరలా రాబోయే యమభటులను తలుచుకొని దుఃఖించసాగింది. తల్లి విచారిస్తున్నదని తెలుసుకున్న బిడ్డ, ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని అడగగా ఆమె జరిగినదంతయు వివరించింది. విషయం తెలుసుకున్న ఆ బాలుడు, అమ్మా, ఎలాగూ అల్పాయుష్కుడినయ్యాను, 10 కాలాలుండి పుణ్యం చేసే అవకాశం లేదు. కాబట్టి ఇప్పుడు నాకు కాశీ వెళ్ళి రావాలని ఉంది. కనుక నన్ను వెంటనే పంపించు. ఈ లోపల యమదూతలు వస్తే నేను వచ్చేదాకా ఆగమను అని చెప్పి బయలుదేరాడు. బిడ్డను ఒంటరిగా పంపలేని తల్లిదండ్రులు అతనికి మేనమామను తోడిచ్చి కాశీకి పంపారు. వారిద్దరు కాశీ వెడుతూ వెడుతూ మార్గమధ్యంలో ఒక పూల తోటలో బస చేశారు. అదే వేళకు ఆ పూల తోటలో పూలు కోసుకునే నిమిత్తం వచ్చిన ఆ ఊరి రాజు కూతురు ఆమె చెలుల మధ్య తగవు వచ్చి ఒకరినొకరు తిట్టుకోసాగారు. అందుకు కోపగించిన రాజు కూతురు, నాకు ఈ రాత్రి పెండ్లి కాబోతూ ఉంది. అదీగాక మా అమ్మ శ్రావణ మంగళవారము నోము నోచుకొని నాకు వాయనమిస్తుంది. ఆ వ్రత మహిమ వల్ల నీ శాపనార్థాలు తిట్లు ఫలించవు అంటూ చేతిలో పూలను నేల మీద పారబోయగా ఆ పూలన్నీ తిరిగి చెట్ల కొమ్మలకు ఎగిరి అతుక్కొని పోయాయి. అది చూసిన బ్రాహ్మణ బాలుడు ఆ పిల్ల తన భార్య అయితే బాగుండును అనుకున్నాడు. ఆ రోజున రాజుగారు తన కూతుర్ని పెళ్లి కుమార్తెను చేయించాడు. రాణి ఆమెకు శ్రావణ మంగళవారం నోము వాయనమిచ్చింది. అందరూ వెళ్ళి వారి రాక కోసం ఎదురు చూడసాగారు. అందరూ పెళ్లి వారి రాక కోసం ఎదురు చూడసాగారు. ఇంతలో పెళ్లి కుమారునికి సుస్థిగా ఉన్నందున పెళ్లి మరొక ముహూర్తానికి వాయిదా వేయవలసినదిగా మగ పెళ్లి వారి నుండి కబురు అందుకుంది. వివాహాన్ని వాయిదా వేయడం రాజుకి ఇష్టం లేదు. తాను నిశ్చయించిన ముహూర్తానికి వివాహం చేయకపోవడం పరువు తక్కువగా భావించి పొరుగురికి చెందిన వారికి ఇక్కడ విషయం తెలియదనే తలంపుతో మేనమామ మేనల్లులను ఒప్పించి ఆ మేనల్లుడికి తన కూతురునిచ్చి పెళ్లి జరిపించాడు. ఆ రాత్రి కలలో మంగళగౌరి కనిపించి, అమ్మాయి, ఈ రాత్రే నీ భర్తకు పాము గండము ఉంది. జాగ్రత్తగా ఉండి ఆ పామును నీ తల్లి నీకు వాయనమిచ్చిన కుండలోనికి పట్టి గట్టిగా మూత ఉంచమని ఆజ్ఞాపించింది. ఆ పిల్ల ఉలిక్కిపడి లేచి చూసేసరికి అప్పటికే ఒక పెద్ద పాము బుసలు కొడుతూ పెండ్లి కొడుకు మంచం దగ్గరికి పాకుతూ కనిపించింది. వెంటనే రాజకుమార్తె అటక మీద ఉన్న నోము కుండను తీయబోయింది. అది అందని కారణంగా వరిని తొడపై నిలిచి ఆ కుండను దింపి పామునందు అందులోకి పంపి ఒక రవికల గుడ్డతో దాని మీద గట్టి వాసన కట్టి మరలా అటకపై భద్రపరిచి తాను నిశ్చింతగా నిద్రపోయింది. తెల్లవారే వేళ మేనమామ వచ్చి పెండ్లి కుమారుని నిద్రలేపి తనతో కాశీ తీసుకువెళ్ళిపోయాడు. కొన్ని రోజులు అనంతరం అసలు పెళ్లివారు అట్టహాసంగా వచ్చారు. రాజు సంతోషంగా తిరిగి పెళ్లి ఏర్పాట్లు చేయబోగా రాకుమార్తె మాత్రం ఆ వివాహానికి ఇష్టపడలేదు. మొదటి ముహూర్తమున తాళిగట్టిన వాడే తన భర్త అని ప్రకటించింది. ఎవరెంత చెప్పినా మారు మనువుకు అంగీకరించలేదు. అసలు ఆ కాశీకి పోయిన వాడే నీ భర్త అనేందుకు నిదర్శనం చూపించు అని పెద్దలు అడిగారు.
అందుకు ఆ చిన్నది, తండ్రి, నువ్వు ఒక సంవత్సరం అన్నదానం చెయ్యి, నేను ఆ సంవత్సరం అంతా తాంబూలం దానం చేస్తాను, అనంతరం నీకు నిదర్శనం చూపిస్తాను అంది. అందుకు రాజు అంగీకరించాడు. తక్షణమే సత్రం నిర్మించి నిత్యం అన్నదానం చేయించసాగాడు. ఆ భక్తులందరికీ రాకుమార్తె తాంబూల దానం ఇచ్చింది. ఇంకొన్నాళ్ళలో సంవత్సరం పూర్తవుతుందనంగా కాశీకి వెళ్ళిన మేనమామ మేనల్లుళ్ళు స్వగ్రామానికి తిరిగి వెడుతూ మధ్య మార్గంలోని పూర్వపు పూల తోటలోనే బస చేసి అక్కడి సత్రంలో భోజనాలు చేశారు. అనంతరం రాకుమార్తె వద్ద తాంబూల దానం పరిగ్రహిస్తుండగా ఆమె ఆ బ్రాహ్మణ యువకుడిని గుర్తుపట్టి అతను చేతిని పట్టుకొని ఇతడే నా పెనిమిటి అని ఎలుగెత్తి పలికింది. పెద్దలందుకు రుజువు కోరగా పెళ్లినాడు పాత్రలో నుండి తీసి తన వద్ద భద్రపరిచిన ఉంగరాన్ని అతని వేలికి తొడిగింది. అది సరిగ్గా సరిపోయింది. పిమ్మట ఆ రాత్రి కలలో మంగళగౌరి చెప్పిన పాము విషయం చెప్పి అటు తర్వాత పామును దాచి ఉంచిన కుండను తీసి చూపించగా అందులో పాము బంగారు పామై కనిపించింది. అన్ని రుజువులు సరిపోవడం వలన పెద్దలు ఆమె వాదనను అంగీకరించారు. రాజు యథావిధిగా వివాహం చేశాడు. అత్తవారింటికి పంపేటప్పుడు తల్లి ఆమె చేత శ్రావణ మంగళవారపు నోము నోయించి ఆ కాటుకను ఒక భరణిలో భద్రపరిచి ఇచ్చింది. అక్కడి బ్రాహ్మణ దంపతులు బిడ్డ గురించిన వేదనతో ఎడతెగని కన్నీరు కార్చి కార్చి ఆ కారణంగా అందులై సేవలు చేసేవారు గాని క్షేమమడిగేవారు లేక నిత్య దుఃఖితులై ఉన్నారు. అటువంటి సందర్భంలో పెండ్లి కూతురితో సహా పెండ్లి కుమారుడి లాంఛనాలతో ఊరిలోనికి వచ్చిన బ్రాహ్మణ యువకుడిని చూసి గ్రామస్తులంతా విప్రదంపతుల వద్దకు వెళ్ళి, మీ కష్టాలు తీరాయి, మీ కుమారుడు రాజవైభవాలతో మీకు కోడలని తీసుకువస్తున్నాడు అని చెప్పారు గ్రామస్తులు. ఆ మాటతో వారికి ఆనందం కలిగిన నమ్మకం కలగని కారణంగా ప్రజలు తమని పరిహసిస్తున్నారని మరింత శోకగ్రస్తులయ్యారు. అదే సమయంలో ఆ బ్రాహ్మణ కుమారుడు తన భార్యతో సహా వచ్చి తల్లిదండ్రులకు పాదాభివందనం చేశాడు. జరిగింది తెలుసుకొని వాళ్ళు ఆనందించారు. కానీ కొడుకుని కోడల్ని చూసుకునే అదృష్టం లేనందున దిగులు పడగా రాకుమార్తె తనతో తెచ్చిన శ్రావణ మంగళవారపు నోము కాటుకను అత్తమామల కళ్ళకు పూసింది. అదే తడవుగా వాళ్ళకి చూపు వచ్చి కొడుకుని కోడల్ని చూసుకొని సంబరపడిపోయారు.
ఈ మహత్యానికి ఆశ్చర్యపడిన ఇరుగు పొరుగు వారంతా ఇంత మహిమ కలగడానికి ఏం నోము నోచావమ్మా అని అడుగగా శ్రావణ మంగళవారపు నోము అని చెప్పిందామె. అది మొదలు ఊరిలోని మహిళలంతా ఆ నోము నోచుకొని తరగని సిరులతో చెరగని సౌభాగ్యాలతో చెప్పలేనంత కాలం సుఖ సౌభాగ్యాలు అనుభవిస్తూ జీవించారు. ఇదే కథని పాట రూపంలో పాడుతూ ఆచరించడం కొందరికి సంప్రదాయం. ఆ నోము మంగళగౌరి వ్రతంగా జరుపుకుంటూ ఉంటారు. శ్రావణ మాసంలో మంగళవారాలు ఈ నోము నోచుకుంటారు. ఇదండి మంగళగౌరి వ్రత కథ. మీరు చేసినా చేసుకోకపోయినా ఈ వ్రతం కనీసం విన్నా కూడా అమ్మవారి ఆశీస్సులు తప్పకుండా ఉంటాయి. అలాగే మీరు మీ బంధుమిత్రులకు అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళలో ఎవరో ఒకరు కూడా ఈ వ్రతం చేసుకుంటారు. ఆ వ్రతంలోని కొంచెం ఒక ఆవగింజంతైనా పుణ్యము అనేది మనకి వస్తుంది. కాబట్టి ఈ వీడియోని తప్పకుండా మీ సర్కిల్ అందరికీ పంపిస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే మరియు ఇట్లాంటి ఆధ్యాత్మిక విషయాలు ఇంకా మీకు తెలుసుకోవాలని అనుకుంటే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.